సో ప్లాంట్స్ చూడండి. సో ఇవి మా కోళ్ళు అనమాట. ఇలా చూడండి, ఇక్కడ నుంచి చివరి వరకు చాలా తక్కువ ఉన్నాయండి ప్రస్తుతానికి అయితే. ఇంతకుముందు మొన్న లాస్ట్ మంత్ అయితే చాలా ఎక్కువ ఉండింది కోళ్ళు, చెప్పలేము అంత కోళ్ళు ఉండింది అనమాట. సో ఈ ప్రజెంట్ చనిపోయింది అనమాట. ఇవే ఉన్నాయి ప్రస్తుతానికి. మా బ్రీడర్ అనమాట ఇది. చూసారా, మంచి మంచి పట్ట పిల్లలు అయితే ఉన్నాయి. అలా చూడండి, సేతువ పెట్టెలు అనమాట అవి, పెరుగు క్రాస్ పెట్టెలు. చూడండి ఎంత పెద్ద పెట్ట ఉంది ఇక్కడ. ఇంకో కక్కెర పిల్లలు, ఇది ఒక పట్టా పిల్ల, ఇవన్నీ చూడండి. సో కోళ్ళు పెంచడం అంటే ఆ సమస్య కాదండి, చాలా కష్టపడాల్సి వస్తుంది. సో చూస్తారు కదా. సో ప్రస్తుతానికైతే ఇవే ఉన్నాయండి. ఎవరన్నా పిల్లలు కావాలనుకుంటే సేల్ సేల్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరన్నా కావాలనుకుంటే వచ్చి దగ్గరుండి తీసుకోండి, మంచి క్వాలిటీ అయితే మీకు ఇస్తాను, ఓకేనా.